Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శ్రీ మల్లికార్జున కళా బృందం వారిచే చెప్పబడుచున్న కథ అలక్ష్య మహారాజు కథ. మొత్తం కథ ఎనిమిది భాగాలుగా చేయడం జరిగింది. ఏడు భాగాలు అయిపోయింది. ఇది చివరి భాగము, ఆఖరి ఘట్టం ఉన్నది. మాది కరీంనగర్ జిల్లా కోనరావుపేట మండలము, నిజామాబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. హరి హరి రఘునందన. గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాడి వివరాలు ఎట్లున్నాయి? తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల పోసేది గంగ కూరట్ల పోసేది గంగ సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. ఎంత పండితుడైన ఎంతటి బామరుడైన గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. గంగా కరుణించిన ఋతుగా వర్షం పడుతు ఋతుగా వర్షం పడుతునుగా పంటలు వండుతున్న అనువుగా పంటలు వండుతున్న ప్రజల కష్టకాలం తీరుతున్నది. అమ్మ గంగదేవి శరణ శరణ మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
అరే శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ యోడమమ్మ కన్నా తల్లి గంగా భవాని గరగల భవాని.
అమ్మ ముందుమ్మ యాదువాల మూలార్తివమ్మ మూలార్తివమ్మ మందలోను ఓ మేలుకున్న మై సౌడాలమ్మ దేవి మాయమ్మ.
లాలి లాలి లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్ర బాలవాడు రావు సెల్లెలా గణవారి బాల.
అయ్యో ఒంటి గుర్రమ్మ కాడు వయ్యారి కాడు వయ్యారి కాడు వరకల్లకు మాయన్న ఒక్కడే సాలు గనుడు కథామియా.
మేల మేల మేలాయే గంగా మేలాయే నమ్మ మేలాయే గంగా మేలు గల్లాయే యాదవాల బాలాయే గంగా బోలా మందాయే గంగా.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని అని కూసుండే గణపతి కుందేలు రూపం లేత గణపతి లేడి రూపం నడిసిన అది గణేశుడు నంది రూపు.
ఆ ఏ
పార్వతి వరకుమార పదివేల శరణార్థి నీకు
ఆ
అది గణాధిపతి ఆనందమూర్తో దేవగణాధిపతి.
హరిగణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపత
అరే అది గణధిపతి ఎవడరైనా మూలశక్తి.
అధికారాధిపతి వనమైన మూల శక్తి
అయ్యో ముందు పూజలు నీయే కదా మూల కిన్నెరలు మోగంగా.
ముందు పోయలోని ఎగదా మూల కిన్నెరడు మోగంగా.
అయ్యో ఎలక వాహనములు ఎక్కిదివయ్యా, ఎల్ల లోకములు చూసిదివయ్యో.
అధికారాధిపతి నందమూర్తి దేవగణాధిపత
అయ్యో వాడల వాడల పూజల సేవలు భక్తితోటి ఎద్దు అయ్యా.
వాడవాడ పూజ సేవలు భక్తితోని యతుమయ్యా.
అయ్యో పాత్రపాద శుద్ధాశవతి భక్తితోటి వదూరయ్యా.
వాడవాడ పూజ సేవలు భక్తితోని యతుమయ్యా.
అయ్యో మెత్తడి మెత్తడి ఖజూర పనులు మేలైన అరటి ఫలములో.
అధికారాధిపతి నందమూర్తి దేవగణాధిపత.
మరి గణపతి ప్రార్థన మేష కొండ లోపల ఉండని అని హరి హరి రఘునందన హరి హరి బొమ్మండ మారి లోక సంచారి మద్దులు మారెల్లు మానటి గడ్డ ఇది చెప్పిన మాట ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువన అంచారే అమ్మవారు పార్వతి పదివేల దండే స్వామి ఆదేవి దండ భూదేవి దండ.
ఆ
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
దక్కిన దేవత తోడై ఉండాలి.
అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి,
వారి మక్కిన దేవత మోక్షాలు ఇవ్వాలి.
అమ్మ తలసిన భూదేవత తలయందు ఉండాలి.
తలసిన దేవత తలందు ఉండాలి.
అయ్యో జన్మానిచ్చిన తల్లిదండ్రికి దండామా,
మాకు జన్మానిచ్చిన తల్లిదండ్రికి దండా.
ఏ గవ్వ గట్టిన గణసారికి దండామా,
అయ్య గవ్వలు కట్టిన సారికి దండా.
అయ్యో గురువు మిద్దే రమలకు దండామా,
దండా.
చేలు ఎగడి కంజేరా నీకే దండామా,
ఎగడి గంజేరానికి దండా.
అయ్యో మొగడి తలమో నీకే దండామా,
అయ్య మగడి తల వారికి దండా.
అయ్యో పాదన గజ్జేలో పదివేల దండామా,
వారి పాదన గజ్జలకు పదివేల దండా.
చేలు హవ్వల కాలాల అయ్యో అల్లకించదా కాలాల మాకు ఏమి తెలవోదయ్ రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము చెప్పబోయే కథలోన అయ్యో ఎన్ని తప్పులున్నా గానీ అయ్యో మన్నించి పోవాలయ్యా, మాకు ఏమి తెలవోదయ్ రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, అయ్యో చెప్పిన వల్ల కింద అయ్యో మేమెంత రాజా, ఏ రాఘవో రామా,
రాజరవరం రాజరవరం రాజాజరవరం రాజాజరవరం రాజరవరం జరవరం వారయ్యో జరవరం రాజాజరవరం రాజాజరవరం కింద జరవరము ఉన్న రాజాజరవరం. వారి రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్య రాఘవం మేలు రామ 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 రామ.
వారి రాఘమ్మ మేళం రామ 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 రామ.
చేలు ఎవ్వలేల పట్నము అయ్యో వాళ్ళు ఏలుతున్నారు, అయ్య బ్రహ్మదేవ
ఎవరేల పట్నం అయ్య వాలి ఏలుతున్నారా.
అయ్య బ్రహ్మదేవుడే లేదా, అది సత్యలోకమున్నది.
దేవుడెలరా, అయ్య సత్యలోకం ఉన్నది, అయ్య శంకరుడు ఏలరా, అయ్య శివనందుల కోటరా, అయ్య పార్వతి ఏలనా, అయ్య పంచనానగిరలరా, అయ్య రామ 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 రామ,
ఆ శంకరుడు ఏలరా, అయ్య శివనందోల కోటను వారి పార్వతి ఏలరా, వారి పంచనాది ఏలరా. అయ్యా రామ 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 రామ.
అయ్య రోజుల వన్నరాడవేలే రామ రామ.
వారి రాజుల మారాడవేలి నారాయణ.
నాయన ఎవరేలే పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు.
ఏయ్ ఏయ్
శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే.
ఆ
ఓ రామ రామో. ఎండికొండ బోడికొండ ఏలవాడు లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు అండపిండ బ్రహ్మాండం లోపల నిండి ఉన్న కన్న తేజుడు.
ఆ
శంకరుని భార్య ఆడవిల్ల పార్వతీదేవి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి.
ఆ
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడి తర్వాత పంచన్నగిరులలో ఎప్పుడు ఉన్నదో పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకం లోపల అనేకులు అంటారు.
ఆ ఏయ్ ఆ ఏయ్
అందులోన ఇందులోన భూలోక నగరం లోపల ఆలియ నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియ మహారాజు, అతని భార్య ఆలియ దేవి.
ఆ ఆ
రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండి బంగారం వేల సిరివంతం ఉన్నది. లేక లేక ఒక కొడుకు ఆ లక్ష మహారాజు ఉండంగా ఇరవై నాలుగు ఏళ్ళ కొడుకు ఎప్పుడు పెరిగి పెద్దగాయనో పనవడి రాజుల పిల్లని తీసుకువచ్చి కరుణావతిని కళ్యాణం చేసినాక నాకు కొడుకున్నాడు, కోడలు ఉన్నది, కానీ నా ఇంటి లోపల అడవిల్ల లేదని చెప్పి శివుని గుళ్ళల పూజలు సేవలు చేసినప్పుడు ఆ పరమాత్మనంతటి వాడు మారుగొట్టి మారు వేషం కట్టుకొని వచ్చి, బిడ్డ ఆలియదేవి నీ గర్భవాసనంద కొడుకు ఫలం ఉన్నది తీసుకోమ్మన్నాడు.
ఆ ఏ ఆ ఆ ఆ ఆ
ఫలం వేసిపోయిండు.
నా
మరి ఎప్పుడో లేనికి కొడుకును కన్నంత సమయం లోపల చూసిన ఆ తల్లిదండ్రులు ఎప్పుడో మరణం అయిపోయినారు.
ఆ
మరణకాలం నాడు ఎదిగిన కొడుకును ఆ లక్ష మహారాజుకి ఎదిగిన కోడలను ఆ యొక్క ఎప్పుడో కర్ణవాది దేవిని పిలుచుకొని, కొడుకు అయినా నువ్వే కొడుకు, ఇంటికి పెద్ద కొడుకు అంటే ఆ యొక్క కన్న కొడుకు రీతి, మరి చూసిన కన్న తండ్రి రీతి, మరి ఎప్పుడో చిన్నారి తమ్ముని చేతవట్టు, తమ్ముడన్న మాట నీ నాటికి రావద్దు, కోడలా మరిదన్న మాట నీ నోటికి రావద్దు, కొడుకోల జాదుకొమ్మని కర్ణవతి చేతిలో బల పెడితే సచ్చిన తల్లిదండ్రికి ఇచ్చిన మాట కొరకు భార్య భర్తలు ఎప్పుడో దూరం అయి ఉండి మరి ఎప్పుడు వాళ్ళు చూసిన అయినా ఆ యొక్క చూసిన ఎప్పుడో చని వాళ్ళు ఇచ్చి కర్ణవతి దేవి మరిదిని కన్న కొడుకు లెక్క పెంచి పెద్ద చేసిందయ్యా ఓ పెద్దలాలో.
ఏయ్ ఆ ఆ ఆ ఆ చలో ఆ ఆ ఆ ఆ రమా దేవా
మరి నూనుగు బుగ్గలను నడి మిసాలు పంచబాలును కంటే మన్మధ రేకులు ఆ యొక్క వైరేకులు అందంగా పిలగాడు ఎప్పుడు పెరిగే పెద్దగా అయినో తోటి పిలగన్లతోటి ఎప్పుడో గనక నాయన్న దురలవాట్లకు ఆ యొక్క చెడు అలవాట్లకు పాటుపడి భోగము కాంత దగ్గరికి వేయండు.
ఆ ఏయ్ ఆ ఆ
ఆ కాంత చెప్పిన విధంగా పచ్చి ముత్యాల బల్ల సరం పేరు కొరకు తల్లి దగ్గరికి వేయండు.
ఆ
అమ్మా నువ్వు ఎప్పుడో పచ్చి ముత్యాల బల్ల సరం పేరు ఇవ్వకపోతే నువ్వు తల్లివి కాదు వదిన ఉన్నావన్నాడు.
ఏయ్ ఆ ఆ ఆ ఆ
అన్నగాని దగ్గరకు పోయిండు. సగం రాజ్యం పంచుకున్నాడు. సగం రాజ్యం పంచుకున్నాక సగం దేశం పంచుకున్నాక కారండ పడివి లోపల చూసిన నీళ్లు లేక దూపతోటి అన్నగాడు కొట్టుకుంటే ప్రతాని రావణ నీళ్ళకంట వచ్చిన సమయం లోపల అన్నగాని దగ్గరికి పోయిండు.
ఆ ఏ
అన్నగాని ప్రాణం తీసిండు.
అరే రే రే
వదినకు మతలావు ఏమంట పంపిండు? ఏ అన్నగాని భార్య నువ్వు నాకు భార్య కావాలి, ముండవయకమని చెప్పి పంపిండు. అన్నంత లోపల వాడు వచ్చినంటే నా శీలం ఖరాబు చేస్తాడు అని కొడుకు పుట్టిన గడియ లోపల ఆనందపరిచడాల కన్నమా తల్లైన మరి వాడు వచ్చినట్టు నా శీలం తీస్తాడా అని ఎప్పుడో గనక వజ్రాల కటకము చేత బట్టి ఏదో బొచ్చు లోపల ఒడుచుకొని తల్లి ప్రాణాలు తీసుకున్నదో మరి ఆ యొక్క ప్రధాని రామన్న చేతి లోపల ప్రాణం పోక ముందు ఏమంటే చెప్పింది, నా కొడుకును ఏదన్నా రాజ్యం తీసుకుపోయి ఏదన్నా దేశం తీసుకుపోయి నా కొడుకును ఇరవై నాలుగేళ్ల వీరపుత్రుడైనాక ఆలియ నగరం తీసుకువచ్చి వానికి ఉక్కు మిండని ఏమని చెప్పింది.
అరే రే
ఓ ఎవ్వలాల మూడు గుంచాల ముత్యాలు తీసుకున్నాడు, ఏడు గుంచాల వరాలు తీసుకుని ప్రతాని రామన్న పిలగాన్ని ఆ యొక్క బల విక్రమసేనుని తోలుకొని వెళ్ళిపోని అని పాపకారి ముండ కొడుకు వచ్చిండు. మరి వదిన శవాన్ని చూసిండు. పాపాత్మురాలు దుర్మార్గురాలు నా చెంతకు ఎక్కపాయే, రెండు రాజ్యాలకు అధిపతిని అయిపోయినా అని సంబురపడుతున్నాడు మని కడుపుగాల.
అరే రే రే
అటువంటి ప్రతాని రామన్న పిలగాన్ని తీసుకొని ఏ రాజ్యం పోవాలి, ఏ దేశం పోవాలి, గోగులు పూసే గోగులుగా ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పూత నందుల పాలే సన్నమయ్యా.
అరలే గోగుల ఓసే గోగుల యాసయ్యని గోగుల పోతానందుల వాలే సన్నమామయ్యా.
ఓరి కందులు పూసే కందులుగా ఎన్నియాలో ఎన్నియాలో గా కందుల కొనలు నందుల పాలే సన్నమయ్యా.
వారి కందులు ఓసే కందులు యాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో కందుల పోతానందుల బాలే సన్నమామయ్యా.
అయ్యో బాలుడు పుట్టే బాలుడు పెరిగే సన్నమయ్యో ఎన్నియాలో అయ్యో అయ్యే పేరు కచ్చినాడు సన్నమయ్యా.
ఓరి మల్లెలు ఓసే మల్లెలు యాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో మల్లెల పోతా మగల పాలు సన్నమామయ్యా.
నా కొడుక బల విక్రమసేనుడా, పరాయోళ్ళ కొరకు నీ తల్లిదండ్రి ఇరవై నాలుగు సంవత్సరాలు భార్య భర్తకు దూరం ఉండి పెంచి పెద్ద ఎత్త కొడక, తల్లి అనురాగానికి నువ్వు నోసుకోకపోతివ కొడక, తండ్రి అనురాగానికి నువ్వు నోసుకోకపోతివార కొడక. నీ తల్లి బతుకున్నట్టు ఉంటే కొడక ఎన్ని గిన్నెల్లో ఎన్నారలు పోసి
అరే రే రే
నిన్ను పచ్చిబాలతోటి కొడక పావురంగా చదువుకుని రకనా కొడక. భాగ్యంబు నీకు లేదు ఎన్ని ఆలో ఎన్ని ఆలో అయ్యో ఎక్కడల్లా మనం పోదాం సన్నమయ్యా.
వారి బంతులు వచ్చే బంతులు కాసే ఎన్ని ఆలో ఎన్ని ఆలో మంత్రపూర్ణ బాబల బాలే సందమామయ్యా.
బరా పన్నెండు ఏమడ వచ్చిండు ఆ యొక్క ప్రధాని రామన్న కనుక పిలగాని చేత పట్టినాడు.
ఏ
కలిగిన ఇంటికి కంకడి గడక ముంతడు సల్లాడుకున్నాడు. పిలగాన్ని ఆట పెంచ పిలగాని నోట పెంచుతున్నాడు. పిల్లగానికి తల్లి గుర్తులేదు, తండ్రి గుర్తులేదు. బల విక్రమసేనుడికి ప్రధాని రావణనే అమ్మ అంటున్నా, నాన్న అంటున్నా, నచ్చరాని మాటలు మాట్లాడుతున్న ఐదేళ్ల పిల్లగాడు పెరిగినాడు. ఆ యొక్క గురుకుల పాఠశాల లోపల విలు విద్యలు నేర్తుండు, విద్యాభ్యాసం చేతుడు. పిల్లగాడు కనుక మగులు మీది గడ్డి సన్నం పెరుగుతున్నాడు. మరి తల్లిదండ్రులు లేని పిల్లగాళ్ళు దయ్యాల పాలంటారు. మరి దిక్కులేని వారికి దేవుడే దిక్కంటారు. దేవుడు ఎప్పుడు కనిపించడు, అదే మనకు దిక్కు అనుకున్నారు. ఆ ఇంతింత పిల్లాడు ఆ పిల్లడన్న వెరిగేనా.
పిల్లాడు పిల్లడల్లా పెరిగేనా.
ఇంతింత పిల్లగాడు ఎప్పుడు కనుక ఇరవై నాలుగేళ్ల పిల్లగాడు పెరిగినాడు. అప్పుడు ఆ గడియ లోపల ఆ యొక్క ఏడాదికి పన్నెండు నెలలు అయితే పాఠశాల తొమ్మిది నెలలు ఎప్పుడో చదువుకుంటారట. పాఠశాల లోపల మూడు నెలలు వేసవి కాలపు సెలవులు ఉంటాయి ఆట.
అరే రే
వేసవి కాలపు సెలవులతోటి పిల్లగాళ్ళు మా అమ్మమ్మ ఇంటికి పోతాము, మా నానమ్మ ఇంటికి పోతాం అని చెప్పి పిల్లగాళ్ళు పోతున్నారు. గప్పుడు పిల్లగాడు ఏమనుకున్నాడు, బల విక్రమసేన నాకు తల్లి లేదా, నాకు తండ్రి లేడా, నాకు ఆయిలేడా బాయిలేడా, తల్లి తోడ పుట్టిన మేనమామలేరా, నాకు చిన్నవోడు లేడా పెద్దవోడు లేవా అని చెప్పి ప్రతాని రామన్న దగ్గరికి వచ్చిండు.
అరే రే
నాయనా చిన్ననాటికి ఓ ఒక్కనివే కనిపిస్తున్నావు, నా తల్లిదండ్రి ఏరి, మరి ఎప్పుడు నాకు మేనమామలేరి అని పిల్లగాడి చెప్పేడు వరకల్లా ఆ యొక్క ప్రతాని రామన్నకు గుండెలకు బిల్లు అంటూ జాలి గుండె జల్లు అంటున్నది. జరిగిన సంగతి మొత్తం చెప్పుతున్నాడు. అయ్యో అయ్యో పిల్లగాడికి జరిగిన సంగతి చెప్పేడు వరకల్లా అగ్ర ఉగ్రవే గుడా. అరే చిన్న కేతమరాజా, ఏ తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దే కసాయి నా కొడుకు నిన్ను కథం చేస్తాననుకున్నాడు.
అరే రే
అటువంటి పిల్లగాడైనా ఆగాడు పిల్లాడే రామ రామ, ఏ నిలవాడు పిల్లాడు రామ రామ, చేలు హాలలలలలలా, చేలు ఆడికెళ్ళి పిల్లగాడు, చేలు ఎడగూడ పోతాడు, చేలు పడపాట పనులేమో, చేలు పనులన్నీ కొరికైనా, చేలు ఎగవాడి ఉరకబట్టే రామ రామ.
ఏ ఆయాడు పిల్లాడే రామ రామ, ఆయాడు పిల్లాడే రామ రామ, అయ్యో వాడి ఉరకబట్టే రామ రామ.
బాలుడు పోయే తొవ్వ లోపల పులేంద్రపట్నం కనిపిస్తున్నది. పులేంద్ర మహారాజు బజ బజారుకి ఏమంట బోర్డు రాసిండు.
అరే రే రే
మరి ఎప్పుడో నా ఇంటి లోపల నా ఊరి లోపల పులి భయం ఉన్నది, రోజుకొకరు అంతు పోతున్న పులికి మేత కొరకు, పులిని చంపినోనికి అర్ధరాజ్యం ఇస్తానన్నాడు, బిడ్డనిస్తానన్నాడు. మరి ఎప్పుడో కనుకనే ఆ వల్ల ఆపో రోజైనా పులిని చంపటానికి బయలుదేరుతున్నాడు. అయ్యో అయ్యో మరి ఎప్పుడో పులిని చంపిండు. పులి గోర్లు పులితోక పట్టుకొని ఆ యొక్క పులేంద్ర మహారాజు దగ్గరికి వచ్చిండు. పులేంద్ర మహారాజు బిడ్డ వజ్రవతి కనుక మళ్ళీ పుష్పాల దండ తీసింది, పిలగాని మెడ లోపల వేసింది. మరి ఎప్పుడో లగ్గం చేద్దామన్న సమయం లోపల ఇక్కడ నేను లగ్గం చేసుకున్నటువంటి కాదు, నాకు రాజ్యం ఉన్నది, నాకు దేశం ఉన్నదండి, బంగారం వేల శ్రీమంతం ఉన్నదా అని అటువంటి పిల్లగాడైనా ఆ యొక్క పిల్లను ఆ చోట వదిలిపెట్టి హరి హరి రఘునందన.
అరే రే చలో
అటువంటి నాయన యొక్క ఆలయగిరి నగరమైన ప్రతాని రావణను తోలుకోని ఎక్కడ వాయేసిన బాబు అని ప్రాణం తీస్తావని రక్తం నాన పాలు ఎత శీమల శితుల పాలు ఎత కండ కాకుల పాలు ఎత్తనా అని అటువంటి పిల్లగాడైనా ఎట్లా పోతున్నాడు? దేవదారి తొమ్మిది ఆలో నా దేవదారి తొమ్మిది ఆలో అయ్యో ఆడికెళ్ళి పిల్లగాడు ఏడా పోతున్నాడు దేవదారి తొమ్మిది ఆలో.
దేవదారి తుమ్మిలియాలా, దేవదారి తుమ్మిలియాలా, అడిగెళ్ళి రావణ ఎడబోతున్నాడు దేవదారి తుమ్మిలియాలా.
ఏ దేవదారి తొమ్మిది ఆలో
చలో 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 చలో
నా దేవదారి తొమ్మిది ఆలో అయ్యో వాడల్లో మేడల్లో ఎల్లోతున్నాడే దేవదారి తొమ్మిది ఆలో.
దేవదారి తుమ్మిలి దేవదారి తుమ్మిలియాలా, దేవదారి తుమ్మిలియాలా, హరియానరావు వెళ్తున్నాడే దేవదారి తుమ్మిలియాలా.
అయ్యా దేవదారి తొమ్మిది ఆలో
చలో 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 చలో
నా దేవదారి తొమ్మిది ఆలో అయ్యో అలియా నగరము ఎరవచేన దేవదారి తొమ్మిది ఆలో.
I I I ఆ దేవదారి తుమ్మిలియాలా, దేవదారి తుమ్మిలియాలా, హరియానరావు ఎరావస్తాడే దేవదారి తుమ్మిలియాలా.
ప్రతాని రావణుడు తోలుకోని ఎప్పుడు వాళ్ళు చూసిన నడుల్లో ఉన్న రాజుల కచేరు వాడికి వచ్చేటి రకల బాబ కార్యముండ కొడుకు బట్ట కార్యముండ కొడుకు ఎప్పుడో అప్పుడు ఆ గడియ లోపలైనా రాజ్య పరిపాలన ఎప్పుడు ఎత్తునుడు దేశ పరిపాలన ఎత్తుడు కచేరు వేడికి వచ్చినాడు. అటువంటి పిల్లగాడైనా మరి అగ్ర ఉగ్ర వేగుడైతే విని ప్రాణం తిత్త విని జీవనం తిత్తాననుకున్నాడు. అయినా ఈ యొక్క ఇవి జరిగిన సంగతి ప్రజలందరికీ తెలియాలని చెప్పి అటువంటి నాయన పిల్లగాడు బల విక్రమ సేనుడైనా ఒరే చిన్న నాన్న దిగురా కచ్చిరా అని చేల్ రమ్ము రమ్ము బాలుడా ఇమ్మహిళా వేగము రమ్ము రమ్ము బాలుడు
రమ్ము రమ్ము బాలుడా, ఈ మహిళా వేగము రమ్ము రమ్ము బాలుడా.
చేల్ ఎవడనుకున్నావు నువ్వు ఏమనుకున్నావో ఎవడనుకున్నావో
ఏ ఎవడనుకున్నావో ఏమనుకున్నావో ఎవడనుకున్నావో
అయ్యో తలుసుకోర బాలుడా నీ తల్లిదండ్రి రాజులా తలుసుకోర బాలుడా.
తెలుసుకోర బాలుడా, నీ తల్లిదండ్రి రాజులా తెలుసుకోర బాలుడా.
అయ్యో రమ్మంట ఉన్నాడు రమ్ము చూపుతున్నాడే రమ్మంట ఉన్నాడు.
అయ్యి రమ్మంట ఉన్నాడు రమ్ము చూపుతున్నాడు రమ్మంట ఉన్నాడు.
ఒరే కేతవ రాజా దిగురా కచ్చీరు దిగురా.
రే బోడా, రే బోడా, ఎవరివిరా నువ్వు? రే నా కచ్చిన ముంగడికి వచ్చి ఎవరెవరా నన్ను ఆడుతానంటున్నావురా భోషుడికే?
ఏ
నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ?
నేను మరి ఎప్పటోలే నీకు మిక్కు మిండని నేనున్న నీ మొగన్ను అంటున్నా.
ఏ నా పేరు చెప్తున్నా ఊగన గంటలు ఊగుతున్నాయి, మోటార్లు మోగుతున్నాయి, మిన్ను కౌరవుతుంది, మిరుగుల వాన కొడుతున్నది, చెట్లు మెరాలు కొడుతున్నాయి, పెంట మీద కోడి పిల్లని గద్దెముట్ట సెలవు లేదు, నాగడైన భార్యలో నక్కముట్ట సెలవు లేదు. అరే పుట్టకున్న పూలు గుట్టిగా ములిగి సత్తున్నది. ఆ నా పేరు చెప్తే ఏందనుకున్నావురా? సిబ్బులు శివాలు తులుతున్నాయి, చెట్లు మెరాలు కొడుతున్నాయి భోజుడికే. నా కచ్చిన ముంగడికి వచ్చి నన్ను ఎవరు అంటావురా?
అరే రే రే రే
పటాకులు అవతల ఉండి మాట్లాడమంటున్నావా?
అరే ఇన్ని రోజుల సుంది నేను పుట్టినప్పుడు కొడుకెళ్ళి నాకేదిరి వచ్చిన మానవుడు లేడు.
ఏ
లేడు.
నువ్వెవరివరా? నీ ఊరెక్కడ, నీ పల్లెక్కడ?
ఒక్క మాట చెప్పుతున్నా వేసింది రాజు వేషం పాడేది పిచ్చకుంట్ల పాటను అంటున్నా.
అరే నీ తల్లి నీ తల్లిదండ్రులు చెప్పేసినావురా, అచ్చటానికి నీకు కాళ్ళుంటే కానీ పోవటానికి కాళ్ళుంటాయి భోజుడికే.
నా తల్లిదండ్రికి చెప్పే వచ్చినా గాని ఒరేయ్ నీ తల్లిదండ్రి పేరేమిటిరా?
రే నా తల్లిదండ్రి పేరు నీకెందుకు చెప్తారా, నీకేం అవసరం నాకు?
ఎవర్రా?
ఏం అవసరమని నువ్వు అంటున్నావు? మరి ఇప్పుడు ఈ గడియ లోపల నువ్వు వేసింది రాజు వేషం పాడేది పిచ్చకుంట్ల పాట కషీర్ దిగు అంటున్నా.
ఏయ్ ఎట్లా
ఏ కచేరు నాది, దేశం నాది, రాజ్యం నాది, పరిపాలన నాది.
నాదిరా రాజ్యము, ఏ దేశము నాదిరా.
ఎవరివి నువ్వు?
నువ్వెవనివి ఎవనివి?
ఎవడనుకున్నావు, ఏమనుకున్నావు? నీ ఎప్పుడు ఎలా కనుక నీ పేరు కేతమరాజు అంటున్నావు, నీ అన్నగాని పేరేంటిదో అంటున్నా.
నాన్నగారు ఎక్కడ ఉన్నారా? నాకెవ్వరు లేడు, నేను ఒక్కొన్నే.
నిన్ను ఎవరు పెంచి పెద్ద చేసిర్రా? నిన్ను ఎవరు పెంచి పెద్ద చేసిర్రు?
అరే వాడు అడ్డమైనోడు ఒకడు పెంచి పెద్ద చేసిందట, వాడిని కథం చేసినా కథం అయిపోయింది.
ఎవడు?
రాజ్యం నాది, దేశం నాదంది, నా సవరాజ్యం నేను వెళ్తున్నాను.
ఏయ్
నాకు ఎదురున్న లేడు, సదరైన లేడు.
పుట్ట పుట్టంగానే తల్లి ముఖం చూసినవా, తండ్రి ముఖం
ఏయ్
అరే వాళ్ళ ముఖమే చూడలేదు నేను.
చూసినవా?
ఏయ్
తల్లిదండ్రి చేతులను పెరిగినావురా.
ఒరేలే
నీ అన్నగాడు నీ పెంచి పెద్ద చేసిండు, నీ వదిన నిన్ను పెంచి పెద్ద చేసింది.
చేసిండట వాడు దేశం కొరకు.
అన్న ప్రాణం ఎవరు తీసిరు? నీ అన్నగాని ప్రాణం
అరే నేను తీసిన నా అన్నగాడు, నా సొంతం నేను తీసిన ప్రాణం.
అంతే అంటున్నావా? మరి నీ వదిన ఎట్లా చచ్చిపోయింది?
అరే నా వదిన కండ్ల కౌరు చేత మొదల మత్తి చేత నా అన్నగాడు చనిపోయిండని చెప్పి నా వదిన వచ్చి పీకింది. ఎక్కడ ఇవ్వలేడు నాకు ఇక
అంతే.
ఎవరు లేరు అంటున్నావు.
ఇవ్వలేడు.
నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటున్నా?
ఏ పోడా ఏమి రోరి పోడా పోడా
ఏమి రారిపోడా పోడా,
ఏమి రాని పోడా పోడా,
ఏమి రోరి పోడా పోడా
ఏమి రారిపోడా పోడా,
ఏమి రాని పోడా పోడా, ఊరు
ఊరి ఎక్కడుంది ఏ పోడా నీ
ఊరు ఎక్కడుంది పోడా,
ఎక్కడుందా పోడా,
పల్లె ఎక్కడుంది ఏ పోడా
పల్లె ఎక్కడుంది పోడా,
నేవల ఎక్కడుంది పోడా,
తలుచుకోర పోడా పోడా నీ తల్లిదండ్రులా పోడా.
తలుచుకోర పోడా పోడా, తల్లిదండ్రుల పోడా.
ఏ
ఏ
ఏయ్
పొడిచి పొరకలు కప్తా నాలుగు కొంచెం నాలుగు వరాలు ఒక్కలు చెప్తా
అంతే అంటున్నావా?
చలో
ఎల్లు.
ఎల్లు అంటున్నావా?
ఆ ఏ
రాజ్యం నాది, దేశం నాది, ఏంటి బంగారం?
ఏయ్
ఎదురు నోళ్ళు సదరను రాజ్యం నాది, దేశం నాది. నేను చెప్పింది ఎట్లా వేదం, నేను ఏది చెప్తే అది వేదం. విన్నావా?
ఒరేయ్ నా ఇన్న కేతమ రాజా, నన్ను ఎవడనుకున్నావు, నువ్వు ఏమనుకున్నావు?
ఏ ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు నువ్వు? ఏమనుకున్నావు?
నీ అన్న కొడుకును నేనే ఉన్నాను,
నీ అన్న కొడుకు నేను ఉన్నానా,
నీ వదినే కొడుకును నేనే ఉన్నాను,
నీ వదిన కొడుకు నేను ఉన్నాను,
నీ అన్నకు కొడుకును నీకు మిండన్ని,
నీ అన్న కొడుకు నీకు విండన్ని,
అయ్యో నీకు మిండని నీ పెళ్ళానికి మిండన్ని.
నీకు విండని నీ పిల్లలకి విండన్ని.
ఒరే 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 ఒరే
రే అగచూడు అగచూడు అటువంటి అన్న కొడుకు అనంగానే అటువంటి అన్నాడు సగం దోతి నానిపోతుంది అటువంటి నాయన కేతవరాజుకు.
పదనకు పదనకు
ఆగో నాయన నా కొడుకు పాడుగాను అటువంటి నాయన ఏడు అటువంటి గదలు అటువంటి మానుభావుడు ఉన్నాడు. నువ్వు నువ్వు బుగ్గలు ఉన్నట్టు మీసాలు గల్లవాడు, కత్తెర చింపాల గల్లవాడు, కండిక కాటిక గల్లవాడు.
ఏ
వీడిని చూస్తున్నట్టు నా ప్రాణం అటువంటి నాయన నన్ను కథం చేసేటట్టున్నాడు.
ఐరుని బైరు వేసి బైరుని బట్ట వేసి కిందకుండా కిందుండంగా మీదకుండా మీద ఉండంగా నడువుకుండా తప్ప తీయకపోతే నా పేరు పెట్టి కేతవరాజుని కాదనుకోని పాపగారి ముండ కొడుకు బట్టగారి ముండ కడుపుల కత్తులు పెట్టుకొని నోట్ల బెల్లాలు పెట్టుకొని కొడక అయ్యో రావురారి కళ్ళ కొడక నా కొడుకో,
ఆ ఏ రావురారి కన్న కొడుకా నా కొడుకు,
అయ్యో తప్పులు మన్నించమురా నా కొడక,
కొడుకా
నా తప్పులు మన్నించవురా నా కొడుక,
అయ్యో నీకంటే ఎక్కువ రా నా కొడుకో,
నా కొడుకో
కొడుకా నీకంటే ఎక్కువరా నా కొడుకు,
అయ్యో నాకు ఎవ్వరున్నారు రా నా కొడక,
కొడుకా.
నీకు నా కొడుక.
మరి వగల వగల మాటలు మాట్లాడు కూడా పిల్లగాడి దగ్గరికి వచ్చాడు.
నీకు చిన్న బాబులు
గడగడగడగడగడ గాతలు పెట్టిన పిల్లగాడు రంగుండ రెక్కలు అందుకుని గిరగిర గిర దింపైనా అయ్యో వరిసి నల్ల గ్రో కొట్టన
ఏ
నెల గుడితే
వాటేనా అయ్యో అయ్యదా బొచ్చలోనా బొచ్చలోనో ఎడమకాలు లేపిండు, ఏడు తన్నులు తన్నిండు. ఇక్కడ ఇటువంటి పాపకారి ముండ కొడుకును ఉంచరాదన్నాడు. పాడుబడ్డ బందికాన లోపల కొండ దోమల్ల బండ నల్ల వీడు అప్పుడు రావద్దు, ఆరు నెలలు బతకద్దు, నా కత్తికి రక్తం అంటద్దు. ఇటువంటి దుర్మార్గులకు, ఇటువంటి గుణహీనులకు గుణము రావాలంటే పాడుబడ్డ బందికాన లోపల వీన్ని వెయ్యాలి. ఆకలైతే వీనికి అన్నం పెట్టద్దు, దూబలైతే వీనికి నీళ్లు పోయొద్దు, లుక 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 వర గంజి పోయాలి వీనికి. వీని గర్వం గంగమ్మ కొట్టాలని చెప్పి గడ్డాన కాపులు కమ్మెల దొరలు కంచెడు కంచెడు మిరియాలు వెక్కిన గజవిరి తురుకలు లోకమంతా చూడంగా అది పాడుబడ్డ బందికాన బందికానో
బందికాల బందికాల
అయ్యో బందికాన బేటి కాటా ఓనాయనా.
బందికాల వేడిగడ్డ ఓ నాయనా.
చిన్న నాన్నది గుంజుకొని పోతుంటే లోకమంతా చూతురు, చెప్పుల దండలు ఎత్తురు, చీపిర్ల దండలు ఎత్తున్నారు.
ఏ
అపకారి దుర్మార్గునికి ముఖం మీద ఉంచుతున్నారయ్యా ఓ పెద్దలాల. ఒరే దుర్మార్గుడు అని అటువంటి నాయన గుణహీనుడు భూమి మీద పుట్టినట్టుంటే కురిసే వర్షాలు గురువై పండే పంటలు వండైరా. మరి ఎప్పుడో నువ్వు బతకద్దన్నారు. అప్పుడు ఆ గడియ లోపలైనా మారు మారు దెబ్బలు కొట్టేటి వరకల్లా పాడుబడ్డ బందికాన లోపల కొండ దోమల్ల బండ నల్లుల్లా కేతమరాజు నుంచుతున్నారయ్యా ఓ పెద్దలారు. ఇలగాడు బల విక్రమసేనుడు నాయన యొక్క భోగం కలవేసే దగ్గరికి వచ్చిండు. మరి నాయన కోటి వేల మంది చూడంగా ఆ యొక్క గడ్డాన కాపులు చూడంగా మంగళలింగయ్యను విలిపించనయ్యో అయ్యో.
అరే రే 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 రే.
మరి ఎప్పుడు వాళ్ళ వెనక నున్న గుండు కొట్టి పిచ్చిర్రు, సున్న బొట్లు పెట్టిరు, చీపిర్ల దండలేసి కర్రెగాడిద మీద ఊరేగించుతున్నారు అయ్యో అయ్యో. మరి నాయన లోకమంతా తుప తుప ఉంచుతున్నారు.
అలలలలలల.
ఇటువంటి గుణహీనురాలు భూమి మీద బతకరాదన్నారు. నడుల్లే మాట పక్క లోపల దాన్ని బొండిగల వంటి పాత్ర పెట్టైనా ఆ యొక్క నెత్తి మీద చూసినవా ఎప్పుడో నంద దీపం ఎట్టట్ల పెట్టిర్రు, నంద దీపం ఎట్టట్ల మెలుగుతుంటుందని అట్లా అట్లా దాని మెదడుగాలి మరి దాని ప్రాణం పోతున్నది కొడుకో అయ్యో.
మరి ఎప్పటి వలన ఇన్నా కోటి వేల మంది సప్పట్లు కొడుతున్నారు, అంగిదండాలు పెడుతున్నారు. మీ తండ్రి గుణవంతుడుండే, మీ తండ్రి జ్ఞానవంతుడుండే. తోడబుట్టిన తమ్ముణ్ణి చూసిన కన్న కొడుకు కంటే ఎక్కువ పెంచి పెద్ద అయితే గుణహీనుడు చూసిన పాపకార్యం ఉండ కొడుకు నాయనా నీ తండ్రి ప్రాణం తీసిండు, నీ తండ్రి జీవనం తీసిండు, ఏరలేని రాజ్యాన్ని ఏరవడగొట్టిండు. మీ తల్లి శీలం కోరితే శీలం కంటే ప్రాణ, ప్రాణం కంటే శీలమే ప్రధానమని నేను కన్న నీ తల్లి ప్రాణం తీసుకున్నది నా కొడక. నువ్వు రాజు అవుతావు కొడుకో, నువ్వు దొరవైతావు కొడుకో, ఇంతమంది లోపల నీకు మంచి పేరు ఉంటుంది నా కొడక అనేటి వరకల్లా పులేంద్రపట్నం నుంచి పులేంద్ర మహారాజు కన్న బిడ్డ వజ్రవతిని తోలుకొని వస్తున్నాడు. కోటి వేల మంది నిమ్మలు కొట్టిన నీడలేసిన పచ్చలు కొట్టి పందులేసి ఆకాశం తరుగులేసి భూదేవతంత గద్దలేసి నెమలికల పందులేసి పట్నము తలుకు తలకన మెరువంగా వజ్రవతి దేవికైనా బల విక్రమసేనికి లగ్గాలు ఏస్తున్నారయ్యా ఓ పెద్దలారా. పదహారు రోజుల పండుగ వెళ్ళేటి వరకల్లా అప్పుడు ఆ గడియ లోపల పిలగానికి బల విక్రమసేనునికైనా ఎప్పుడోలే కుతి కట్టార చేతికిచ్చి వజ్రాల కిరీటం ఎప్పుడోలే శిరస్సు పైన పెట్టి కాగితాల కట్ట కలందారి పుల్ల చేతికిచ్చేటి వరకల్లా మరి ఎప్పుడోలే కనుక అయిన గుణవంతుడు జ్ఞానవంతుడు అయిన తాతల ఆశీర్వాదం ఉండాలి, మరి తండ్రుల ఆశీర్వాదం ఉండాలి. పెద్దల మాట పెరగన్న మూటన్నరయ్యా ఓ పెద్దల. మరి ఆ యొక్క కులములోన గుణవంతుడుంటే కులము వెలయును వాని గుణము చేత అన్నారు, కులములోన గుణహీనుడుంటే కులము ఎడును వాని గుణము చేత అన్నారు. వంశం లోపల ఒకడు గుణవంతుడుంటే వంశానికి పేరత్తదాట నాయన, వంశం లోపల గుణహీనుడుంటే వాని వంశమే చెడు వంశం అయిపోతుందట. నా కొడక నీ వంశం లోపల పుట్టిన కొడక నువ్వు రాజ్య పరిపాలన చేస్తుండే నాలుగు నాలుగు పాదాల మీద ఎప్పుడోలే రాజ్యం ఎప్పుడోలే కనుక నాలుగు పాదాల మీద దేవత నాట్యం చేస్తున్నది. మరి కొడక అన్నప్పుడు ఆ గడియ లోపల కోటి వేల మంది చూసినవా సుఖ సంతోషాలతోటి ఉంటారు. ఆకలన్నోడు లేడు, దూపలన్నోడు లేడు, నందన సుందరమైన ఉద్యానవనతోటి సుభిక్షమైన రాజ్యం ఉంటున్నది ఓ పెద్దలాల. పార్వతి పరమేశ్వరుడు నాయన ఆకాశ గగనాల మీకు చూస్తున్నారు. ఆ యొక్క ఎప్పుడో ఐదెల్ల హస్తం చాపుతున్నారు రానున్న కాలం లోపల కొడక ఆ లక్ష మహారాజు కథ గుణవంతుల కథ కావాలి కొడక, భూమి మీద పుట్టాల కొడక. మీ కథను ఎవరైతే చెప్తారో చెప్పంగా వింటారో మరి చెప్పించిన వారికి ఆ యొక్క చెప్పిన వారికైనా ధనకనక వత్నాలు కలిగి ముట్టింది ముత్యం పట్టింది బంగారం ధనకనక వత్నాలు గలని అచ్చంద్ర తారార్కం వనవంశం నిల్వని నాకన్న కొడక. ఆ లక్ష మహారాజు కథ ఈడికి సంపూర్ణము. మంగాళ మాని పాడారమ్మ మా కూర వెళ్ళి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి బాలారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి
ఇయ మంగాళ మాని పాడారమ్మ మా కూర వెళ్ళి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరోయమ్మ.
అయ్యో యమలాడ రాజన నికారతి, అయ్యో పండగట్టంజన నికారతి, అయ్యో కోరెల్లి మల్లయ్య నికారతి, అయ్యో ఓజల మల్లయ్య నికారతి, అయ్యో మశాసి సామ్రమయ్యరే మరి మల్లికాంతను చూడరు.
ఎవలాడ రాజన్న నిగారతి, కొండాట జన నిగారతి, ఐ కొరెల్లి మల్లయ్య నిగారతి, అరే ఒజల మల్లయ్య నిగారతి, సామ్రమేయరే మల్లికార్జున చూడరు.
మంగళం నీరాంజనేయం కండ ఖర్జూరం దీపనమ సమర్పతి పార్వధ్యాయముల కోటి. మరి ఆలక్ష మహారాజు కథ ఈడికి సంపూర్ణము. మది మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము, నిజామాబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ ఆ యొక్క సురేషు, బర్మ కుంటయ్య, మరి ఆ యొక్క గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య కళా బృందము చే మరి ఇవాళ ఈరోజు మరి ఎప్పుడోలే మరి ఆలక్ష మహారాజు కథ ఈడికి సంపూర్ణమవుతున్నది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.